హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా 10/11/2025 అనగా మొన్న సోమవారం రోజు దివ్యశ్రీ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో దీపోత్సవ కార్యక్రమం అనేది జరిగిందండి. ఈ టెంపుల్ యొక్క అడ్రస్ చాలామందికి తెలీదు, అందుకే మళ్ళీ చెప్తున్నాను. డాబా కొట్ల రోడ్డు, గంగానమ్మ గుడి బస్ స్టాండ్ దగ్గర, ప్లాట్ నెంబర్ 72, అజిత్ సింగ్ నగర్లో ఉందండి ఈ టెంపుల్. చాలామందికి అడ్రస్ తెలిసే ఉంటుంది, మళ్ళీ ఇంకోసారి చెప్పాను. ఈ టెంపుల్ యొక్క ఆలయ ధర్మకర్త చింతా కోటేశ్వరరావు గారు అయితే అందరికీ ముందే అనౌన్స్ చేశారండి. ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ కేదారేశ్వర స్వామి వారి కృపా కటాక్షలు పొందగలరని, ఈ కార్యక్రమానికి భక్తులు ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ ఎవరికి తోచింది వాళ్ళు ఇవ్వచ్చు అని కూడా ముందే అనౌన్స్ చేశారు. అలాగే చాలామంది వచ్చారండి. ఈ గుడి ఆవరణ మొత్తం అయితే దీపాలతో నిండిపోయిందని చెప్పాలి. అలాగే ఈ కార్తీక మాసం పరమశివునికి చాలా ఇష్టమైన మాసం అని చెప్తారు. 365 ఒత్తులు వెలిగించాలని కూడా చెప్తారు. అది అయితే అందరికీ తెలిసే ఉండొచ్చు మేబీ. కానీ ఈ కార్తీక మాసంలో ఇవాళ కోటి దీపోత్సవం, లక్ష దీపోత్సవం, ఇలా దీపాలు ఎందుకు పెడతారు ఏంటి అనేది మీలో ఎవరికైనా తెలిసినట్లయితే నాతో కామెంట్ సెక్షన్లో ఒకసారి షేర్ చేసుకోండి. అలాగే ఈ దివ్యశ్రీ ఆంజనేయ స్వామివారి టెంపుల్లో ఎప్పుడు ఏదో ఒక యాక్టివిటీ జరుగుతూనే ఉంటుందని మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఎస్పెషల్లీ చెప్పాలి అంటే నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి చాలామందికి తెలుసు. ఆ టెంపుల్కి సంబంధించిన వీడియోస్ చాలా పోస్ట్ చేశాను నేను. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. బట్ వీడియో అయితే చూస్తున్నారు చాలామంది, బట్ లైక్ అయితే ఎవరు చేయటం లేదు, చాలా తక్కువ మందే చేస్తున్నారు. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అస్సలు చేసుకోవట్లేదండి. ఒకసారి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు మీకు ఆ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే ఈ డిసెంబర్లోనే ఈ దివ్యశ్రీ ఆంజనేయ స్వామి వారి గుడిలో సామూహిక ఆంజనేయ స్వామి వ్రతం అనేది నిర్వహిస్తున్నారండి ఆలయ ధర్మకర్త శ్రీ చింతా కోటేశ్వరరావు గారు.
అలాగే డీటెయిల్స్ కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. యాజ్ యూజువల్గానే సామూహికంగా అందరితో చేయిస్తారు. అలాగే ఎలాంటి రుసుము అంటే ఎలాంటి మనీ తీసుకోకుండా పూజా సామాగ్రి కూడా అన్నీ ఫ్రీగా ఇచ్చి అలాగే మళ్ళీ అందరి చేత చేయిస్తారు. ఈసారి అయితే ఆంజనేయ స్వామి వారి ఫోటో ఇస్తారంట. శ్రీ ఆలయ ధర్మకర్త సింతా కోటేశ్వరరావు గారు అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do the subscribe and like కూడా చేయండి వీడియో. ఇంకొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది మీరు లైక్ చేయడం వల్ల.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
టెంపుల్ మొత్తము కూడా అండి ఇలా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనే నామంతో అసలు హోరెత్తిపోయిందని చెప్పాలి. ఈ మూడో సోమవారం అయితే ఇలా దీపోత్సవ కార్యక్రమంతో అయితే గుళ్ళో దీపాల అలంకరణతో అయితే చాలా బాగా జరిగిందండి. అలాగే ఈ టెంపుల్కి ఏదన్నా హెల్ప్ చేయాలనుకున్నా, డొనేషన్స్ రూపంలో ఇవ్వాలి అనుకున్నా కూడా వాళ్ళ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు చేయాలి అనుకుంటే చేయవచ్చు.
ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
ఇలా ఈ మూడో సోమవారం అయితే దివ్యశ్రీ ఆంజనేయ స్వామివారి గుడిలో దీపోత్సవ కార్యక్రమం చాలా చాలా ఘనంగా జరిగిందండి. మీరు కూడా చూసి ఎంజాయ్ చేశారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో చూసి మీరందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి ఈ టెంపుల్ యొక్క అడ్రస్ అయితే చెప్తానండి. విజయవాడలో డాబాకొట్ల సెంటర్ సింగ్నగర్లో గంగారమ్మ గుడి బస్ స్టాండ్ దగ్గర ప్లాట్ నెంబర్ 72 దగ్గర అయితే ఈ టెంపుల్ అయితే లొకేట్ అయ్యి ఉందండి. మీకు కావాలంటే లొకేషన్, లైవ్ లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. మళ్ళీ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే నంబర్ కూడా ఇస్తాను, కాల్ చేసి కనుక్కోండి.
శివాయ. ఓం నమ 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 శివాయ.
ఇది అండి ఈరోజు వీడియో. అయితే మాత్రం వీడియో చూసి మీ అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. See on other video. Bye bye.